Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe bread custard. ఈ టేస్టీ కస్టర్డ్ని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా 10 నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా స్వీట్ని చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా బ్రెడ్ కస్టర్డ్ కోసం బ్రెడ్ని తీసుకోండి. మీకు అందుబాటులో ఉన్న ఏ బ్రెడ్నైనా తీసుకోవచ్చు, కానీ మిల్క్ బ్రెడ్ను తీసుకుంటే కస్టర్డ్ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఇలా తీసుకున్న బ్రెడ్ పై ఉన్న బ్రౌన్ బ్రెడ్ను తీసేసి వైట్గా ఉన్న బ్రెడ్ ముక్కలను మాత్రమే తీసుకోండి. నేను 8 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. మీకు స్వీట్ కన్సిస్టెన్సీ ఎక్కువగా కావాలంటే ప్యాకెట్ మొత్తాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బ్రెడ్ అంచులను కట్ చేసి బ్రెడ్స్ను 4 ముక్కలుగా కట్ చేయండి. మీరు తీసుకున్న మిగిలిన బ్రెడ్స్ను కూడా ఇలా అంచులను కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. కొలతలు అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే బ్రెడ్ కస్టర్డ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను తీసుకున్న బ్రెడ్స్కి ఒక కప్పు వరకు బ్రెడ్ ముక్కలు వచ్చాయి. ఇలా రెడీ అయిన బ్రెడ్ ముక్కలను ఫ్రై చేయడం కోసం స్టవ్ వెలిగించి వెడల్పుగా కాస్త మందంగా ఉన్న బౌల్ను పెట్టుకోండి. అందులో 4 టేబుల్ స్పూన్లు అంటే పావు కప్పు వరకు నెయ్యిని పోయండి. నెయ్యి వేసిన తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన బ్రెడ్ ముక్కలను బౌల్కి సరిపడా వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బ్రెడ్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయండి. బ్రెడ్స్ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. కట్ చేసి పెట్టిన మిగిలిన బ్రెడ్ ముక్కలను కూడా ఇదే విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. బ్రెడ్ ముక్కలు మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కస్టర్డ్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బ్రెడ్ ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి పాలను తీసుకొని బౌల్లో ముప్పావు కప్పు పాలను పోసి పావు కప్పు పాలను కస్టర్డ్ పౌడర్ మిక్స్ కోసం అలాగే ఉంచండి. కప్పులో మిగిల్చి ఉంచిన పాలల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వెనీలా ఫ్లేవర్ని తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసి కస్టర్డ్ పౌడర్ పాలు కలిసేలా బాగా కలపండి. కస్టర్డ్ పౌడర్ పాలల్లో ఉండలు లేకుండా చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ చేసుకున్న బౌల్ను పక్కన పెట్టండి.
పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే బ్రెడ్ ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు చక్కెరను వేసి చక్కెర కలిసేలా పాలను కలుపుతూ ఉండండి. పాలల్లోని చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన కస్టర్డ్ పాలను మరొకసారి బాగా కలిపి మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకోండి. కస్టర్డ్ పాలను పాలల్లో వేసుకున్న తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా గరిటెతో కలుపుతూ ఉండండి. లేదంటే కస్టర్డ్ పౌడర్ పాలల్లో ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. కస్టర్డ్ పౌడర్ని ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. పాలు కాస్త చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి కస్టర్డ్ పాలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కస్టర్డ్ పాలు పూర్తిగా చల్లారిన తర్వాత బ్రెడ్ కస్టర్డ్ని ప్రిపేర్ చేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కలను ఒక్కో లేయర్గా వేసుకుంటూ చల్లారిన కస్టర్డ్ పాలను కొద్ది కొద్దిగా పోస్తూ మళ్ళీ ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కలను మరొక లేయర్ వేసుకొని కస్టర్డ్ పాలను పోసుకోండి. ఇలాగే మిగిలి ఉన్న బ్రెడ్ ముక్కలు మొత్తం అయిపోయేంత వరకు లేయర్లుగా పెడుతూ ఉండండి. బ్రెడ్ ముక్కలు పూర్తిగా అయిపోయిన తర్వాత మిగిలి ఉన్న కస్టర్డ్ పాలను మొత్తం పోసేసి సన్నగా చాప్ చేసుకున్న పిస్తా, కాజుతో గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ కస్టర్డ్ రెడీ. ఇలా రెడీ అయిన బ్రెడ్ కస్టర్డ్ని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే బ్రెడ్ కస్టర్డ్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టపడే బ్రెడ్ కస్టర్డ్ని ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్రెడ్ కస్టర్డ్ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.